మధ్యన మరి అయ్యగారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి మీ మధ్యకు దేవుడు మమ్మల్ని నడిపించిన విధానం స్తోత్రములు కలుగును గాక. ఉదయాన్నే 3 గంటలకు లేచి నేను మరి కొంతమంది పాస్టర్స్ ప్రయాణం చేయడం జరిగింది. మేము 4 గంటలకి అక్కడ వదిలాం కాబట్టి ఇంత పొద్దున మేము చేరుకున్నాం. మేము ఎక్కడి నుంచి వచ్చామంటే మేము బెంగళూరు నుంచి వచ్చాము. మేము దేవుని యొక్క మహా ప్రణాళిక ద్వారా, దేవుని యొక్క చిత్తం ద్వారా, దేవుని యొక్క కృపలో మీ ముందు వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపకి స్తోత్రములు. హల్లెలూయా. మరి ఈరోజు ఉపవాస కూడిక కదండి. ఉపవాస కూడికలో ఉపవాసం కూర్చున్నారు మీరు అందరూ కూడా. ఉపవాసము అంటే దేవునికి దగ్గరగా జీవించటమే ఉపవాసం. ఉప దగ్గరగా, వాసం జీవించుట. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా మనము జీవించాలి. అంతకంటే ముఖ్యంగా ఉపవాసం అనేది మనం ఇప్పుడు 3 పూట్ల ఆహారం తీసుకుంటాం. బాగా శారీరకంగా ఈ శరీరం బలపడాలనేసి, ఈ శరీరం బలపడాలనేసి మనం 3 పూట్ల ఆహారము తీసుకుంటాం. ఒక పూట తక్కువైనా ఒప్పుకోదు దేహం, ఒక పూట తక్కువైనా మనం ఒప్పుకోం. కానీ ఉపవాసం అంటే మనలో ఉన్న ఆంతర్య పురుషుని బలపరచుకోవడానికి ఉపవాసం, కన్నీటి ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, సంఘ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన. ఈరోజు సంఘంగా కూర్చొని మీరు ప్రార్థించాలి. మరి మన ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చేవాడు అంటున్నాడు.
పశువులు గాని, ఎద్దులు గాని, గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు.
పశువులు గాని, ఎద్దులు గాని, గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
మనుషులందరూ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
మనుషులేమి, పశువులేమి, సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను.
మనుషులేమి, పశువులేమి, సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను.
జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినేవే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
మనపూర్వకముగా దేవుని వేడుకునేవలెను అని దూతలు చాటించి చేసిరి.
ఈ నినేవే వారు తమ చెడు నడతలను
ఈ నినేవారు చాలా తమ చెడు నడతలను మానుకొనగా
మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై
వారు చేచున్న క్రియలను దేవుడు చూచి హల్లెలూయా పశ్చాత్తాపడ్డాడటండి. నినేవారు చేసిన పశ్చాత్తాపడ గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని తమ తాము తగ్గించుకొని దేవుని వైపు చూశారండి. ఎవరెవరు చూశారు? గనులు, సామాన్యులు, స్త్రీలు, పురుషులు, తర్వాత పశువులు. అంతకంటే ముఖ్యంగా నినేవే రాజు కూడా తన వస్త్రాలు తీసిపెట్టి తన గర్వాన్ని అక్కడ పక్కన పెట్టి, అయ్యో నా దేశం పాడైపోతుంది, నా ప్రజలు చనిపోతున్నారు, ఇక 40 రోజులు నా దేశం పాడు కాకూడదు, ఇక పాడు చేసే ఉద్దేశం దేవుణ్ణి పాడు చేయబోతున్న సాధన తంత్రాలు విడగొట్టి మోకరించి ప్రార్థించి బూడిదలు కూర్చుని గోనె పట్టుకొని ప్రార్థించినప్పుడు యెహోవా వారి ప్రార్థనకు జవాబు ఇచ్చాడండి. దేవుడు తను చేయవలసిన ఉద్దేశాన్ని ఆ కీడును తీసివేశాడండి. ఈరోజు నువ్వు కూడా చేస్తున్న ప్రార్థనకు నీ కుటుంబం మీద కానీ నీ మీద కానీ ఏ దురాలోచనలు ఉన్నాయో, ఏ శక్తులు ఉన్నాయో, నీకు విరోధంగా ఏ పనులు చేస్తున్నాయో ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తమును ఊడిపోవునుగాక, సమస్తము తెగిపోనుగాక, బంధకములు తెగిపోవునుగాక యేసు నామములో. బంధకములో పడి నిరీక్షణ గలవారులారా మరలా మీ కోటను ప్రవేశించుడి, రెండంతలుగా రెండంతలుగా నేను మీకు మేలు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామం స్తోత్రము.